ఐవీఆర్ఎస్ ఫీడ్బ్యాక్ల మీదే ఎక్కువగా Chandrababu నాయుడు గారు ఆధారపడుతున్నారు, ఐవీఆర్ఎస్ ఫీడ్బ్యాక్ల ద్వారానే నిర్ణయాలు తీసుకుంటున్నారు అనేది. అయితే వాస్తవానికి ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది, ఇప్పుడు కొత్తగా అయితే ఏమీ జరగట్లేదు. ఇప్పుడు ఎన్నికలకు ముందు కూడా ఏ ప్రాంతంలో ఏ నియోజకవర్గంలో ఏ అభ్యర్థిని పెట్టాలి అనే దాని మీద కూడా ఐవీఆర్ఎస్ కాల్స్ అప్పట్లో చేసి ఆ ఫీడ్బ్యాక్ తీసుకున్నారు Chandrababu నాయుడు గారు అనేది. అయితే ఇప్పుడు తాజాగా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ దీపం పథకానికి సంబంధించి ఏదైతే ఉందో ఈ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్లు తాజాగా ఆ సంబంధిత మంత్రిత్వ శాఖతో చెప్పిన మాట ఏంటి అంటే, ఈ ఐవీఆర్ఎస్ నిర్ణయాలను ఆధారంగా తీసుకోవద్దు, అదే గనక మీరు ప్రామాణికంగా తీసుకుంటే మేము గ్యాస్ సరఫరా చేయలేము అని చెప్పి గట్టిగా చెప్పారట. వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు చెప్పుకొచ్చారట. అయితే ఇక్కడ ఐవీఆర్ఎస్ అనేది ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు చాలామందికి వాళ్ళు ఫోన్ చేస్తారు, మీకు గ్యాస్ సరఫరా అందుతుందా, మీకు గ్యాస్ సబ్సిడీ మీ ఖాతాలో పడిందా, మీ డబ్బులు మీకు పడ్డాయా అన్నప్పుడు వాళ్ళు ఒకటి నొక్కండి పడితే, లేకపోతే రెండు నొక్కండి అన్నప్పుడు వాళ్ళకొకరు ఒకటి నొక్కచ్చు, పడినా సరే మళ్ళీ ఒకటి నొక్కచ్చు, చెప్పలేం. ఇప్పుడు దాని ఆధారంగా ఏం చేస్తారు, ఎంతమంది సబ్సిడీ పడలేదన్నారు, ఎంతమంది పడినాయి అన్నారు చూసినప్పుడు పడలేని వాళ్ళ సంఖ్య అక్కడ ఎక్కువ పెరుగుతుంది. గ్యాస్ సరైన సమయంలో మీకు వస్తుందా, డోర్ డెలివరీ అవుతుందా అంటే ఎవరైనా కొంతమంది లేట్ అయితే అవ్వట్లేదని చెప్పొచ్చు. ఇలాగా అంటే ఈ ఐవీఆర్ఎస్ సర్వేని కనుక ప్రామాణికంగా తీసుకుంటే ఖచ్చితంగా ఇబ్బందులు పడతామనేది ఓపెన్గా చెప్పారట. కానీ అన్ని విషయాల్లో, మిగిలిన విషయాల్లో మరి ఎమ్మెల్యేల పనితీరు మీద, మంత్రుల పనితీరు మీద కూడా ఐవీఆర్ఎస్ సర్వేలు చేస్తున్నారు, ఐవీఆర్ఎస్ కాల్స్ వెళ్తున్నాయి. దాని ఆధారంగానే మంత్రులకి క్లాస్ పీకుతున్నారు, ఎమ్మెల్యేలకి క్లాస్ పీకుతున్నారు Chandrababu నాయుడు గారు. అంటే ఆ విషయంలో కూడా మరి ఐవీఆర్ఎస్ సర్వేలు నమ్మకూడదా? ఐవీఆర్ఎస్ సర్వేలు నమ్ముకొని ఒక రకంగా పార్టీలో లేదంటే Chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో నేతల మధ్య లేనిపోని చిచ్చు రగులుతుంటే చూస్తూ ఊరుకుంటున్నారా? ఇప్పుడు ఇది ఒక ఎగ్జాంపుల్ ఒక రకంగా. ఎందుకంటే ఆ గ్యాస్ ఏజెన్సీ డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైతే వీళ్ళు ఈ మాట చెప్పారో ఐవీఆర్ఎస్ సర్వేస్ నమ్మొద్దు అనేది వాళ్ళ బాధలు అయితే చెప్పుకున్నారు. మరి మిగిలిన విషయంలో కూడా దాన్ని అదే అప్లై చేయాలి కదా. ఐవీఆర్ఎస్ సర్వేలే ప్రామాణికంగా తీసుకుంటే రేపొద్దున్న పార్టీలోనో లేదంటే ఎమ్మెల్యేలోనో మిగిలిన విషయాల్లో వీళ్ళు తీసుకున్న ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో అది రైట్ are wrong అనేది ఎలా డిసైడ్ చేసుకుంటారు? ఒకసారి ఆలోచించుకోవాలి.